Hi to all. ఈరోజైతే మనం దొండకాయ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. దొండకాయ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. అయితే దొండకాయ నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను, మంచి ఫ్లేవరు టేస్ట్ వస్తుంది అనేసి. ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసిన తర్వాత పోపు వేసుకోవాలండి. పోపు వేసిన తర్వాత ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా ఒక 5 మినిట్స్లో లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత దొండకాయలు వేసేసి వెంటనే సాల్ట్ వేయాలండి, లేకపోతే కొంచెం టేస్ట్ తక్కువ వస్తుంది, సాల్ట్ పట్టదండి తర్వాత అయితే. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడప్పుడు చూస్తూ దాన్ని మనం మిక్స్ చేస్తూ ఉండాలండి. అయితే చాలామంది దొండకాయలు ఇష్టపడని వాళ్ళు ఉంటారు, బట్ దొండకాయలు కూడా తింటే మంచి టేస్ట్ ఉంటుంది అనేసి 1 or 2 times చేసుకున్న తర్వాతే తెలిసిందండి. బట్ మీరు కూడా ట్రై చేయండి. దొండకాయలు వేగిన తర్వాత కారము, కొత్తిమీర, మనం కావాల్సిన పల్లీల పౌడర్ వేసుకునేసి ఒక 2 or 3 మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చునండి. ఈ రెసిపీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈరోజు మా లంచ్ ఇదేనండి. చాలా వరకు దొండకాయలు తినని వాళ్ళు ఉంటారు, ఇలా చేసుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది. దొండకాయ కాంబినేషన్కు రసం పెట్టుకుంటే ఈ దొండకాయ ఫ్రై సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ దొండకాయ ఫ్రై. అందరికీ నా ధన్యవాదాలండి. అందరూ నా ఛానల్